నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. రైతులకు యూరియా దొరకక అగచాట్లు, రాత్రంతా పడిగాపులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండల కేంద్రంలో రైతులకు యూరియా దొరకక నానా అవస్థలు పడుతున్నారు. బారులు తీరిన జనాలతో ఫెర్టిలైజర్ షాపు సొసైటీల వద్ద పడిగాపులు కాస్తున్నారు. యూరియా ఇక్కట్లు ఇంకెన్నాళ్ళు అంటూ ప్రజల ఆందోళన చెందుతున్నారు. పంట నాశనం అవుతుందేమో అని కొందరు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మండలంలో 250 యూరియా బస్తాలు వచ్చినట్లుగా సమాచారం అందడంతో రాత్రి నుంచి రైతులు డిపోల వద్ద పడిగాపులు కాస్తున్నారు. అయితే వేల సంఖ్యలో రైతులు ఉండటం, 250 యూరియా బస్తాలు మాత్రమే రావడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. Reporting by SR7TV NEWS, Tummugudem మండల రిపోర్టర్ పరిసిక్ గోపాలకృష్ణ.
గట్టి వాయిస్ ఉండేటోళ్ళు.
నమస్కారం. దుమ్మగూడెం వ్యవసాయాధికారికి. విషయం యూరియా కొరత కొరకు మరియు సరైన సమాచారం కొరకు. అయ్యా, దుమ్మగూడెం అనగా మేము రైతులం. యూరియా వస్తుందో రాదో అని సమాచారంతో 5 రోజుల నుంచి, గత 5 రోజుల నుంచి తిరుగుతున్నాం. అసలు వస్తుందో రాదో యూరియా మాకు ఏ సమాచారం అందాక మేము తెల్లవారం జాము నుంచి పడగాపులు కాపుతున్నాం. అయినా మాకు ఏ అధికారి అయినా సరైన వచ్చి సరైన సమాధానం చెప్పట్లేదు. ఇది సార్ మాకు కావాల్సింది ఏంటంటే మాకు సరైన ఒక హెల్ప్ లైన్ లేదు, ఏం లేదు సార్. ఇక్కడ ఎవరికి చేయాలన్నా మాకు సరైన హెల్ప్ లైన్ నెంబర్ లేదు, ఫోన్ లేదు. ఇది దీనికి మీరు ఏదైనా మీ ఛానల్ నుంచి కోరుకుంటామని మేము కోరుకుంటున్నాం సార్.
సరే సరే.
ఫ్రీ అయిద్దటన్నా ఇట్లే ఉంటుందట.
అయితే అల్లే పండుకున్నాం, పండుకున్నాం.